సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతి విగ్రహాల పంపిణీ, జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉత్తమ టీచర్గా అవార్డు అందుకున్న ఐత సత్యనారాయణ కూతురు టీచర్ అత్తెల్లి సంగీతను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ సేవలు అభినందనీయమని, సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు పొందిన వాసవి క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శంకర్ పంతులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు Maryala Anitha, general secretary Padma, P V R O Latha, Erram Srinivas, Aitha Satyanarayana, Kashinath, Ramesh, Uppala Krishnamurthy, Met Ramulu, Umesh, Siripuram Satyanarayana, Gandi Ramesh, Santosh తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాసవి క్లబ్ గజ్వేల్, వాసవి వనితా క్లబ్ గజ్వేల్ మెంబర్లందరికీ, పాలకవర్గానికి అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు కూడా స్వాగతం తెలియజేస్తూ, ఆదిదేవుడైనటువంటి వినాయక ఉత్సవాన్ని, పండుగను రేపు అందరూ భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నాం. ఆ ఆదిదేవునికి, ఆ విఘ్నాధిపతికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా అన్ని కార్యక్రమాలు సాఫీగా జరగాలని ఆదిదేవుని మనమందరం కూడా ఏ శుభకార్యమైనా కొలుచుకుంటాం. అందుకే ముక్కోటి దేవ దేవతల్లో ఆదిదేవునికి ఆధిపత్యము ఇవ్వడం జరిగింది. ఆ విఘ్నేశ్వరుడు మనందరినీ కూడా ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని మన వాసవి క్లబ్ అలాగే వాసవి వనితా క్లబ్ వారు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మనము పర్యావరణ పరిరక్షణ అనేది ప్రతి పౌరుని బాధ్యత. ఈరోజు రకరకాల విజ్ఞాన విజ్ఞా విఘ్నేశ్వరం తయారు చేసుకొని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసే కానీ రంగురంగులు వేసుకొని ఆ విఘ్నేశ్వరుని ప్రదర్శించుకొని చేసుకుంటున్నాం. కానీ ఆ విఘ్నేశ్వరుని వినాయకం వినాయక నిమజ్జనం జరిగినప్పుడు ఆ చెరువులో ఎన్నో క్రిమి కీటకాదులు ఉంటాయి. వాటిని మనం నశి
ప్రజలందరికీ కూడా తెలిపేది ఒక దేవాలయమే కాకుండా ప్రతి కార్యక్రమానికి కూడా తెలిపేటువంటి సత్తా ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఉంది. కాబట్టి వాళ్ళకి శతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ కూడా ఈరోజు జర్నలిస్టు డే సందర్భంగా వాళ్ళందరికీ కూడా వీరి వనితా క్లబ్ మరియు వాసవి క్లబ్ తరపున మనం మట్టి విగ్రహాలు ఇస్తూ కూడా వాళ్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం గొప్ప హర్షణీయం. కాబట్టి మరియు ఇందులో భాగంగానే మా వైశ్యకుల రత్న దీపమైనటువంటి మా మేనకోడలు, మా బావగారి కుమార్తె ఉత్తమ ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా ఎన్నికైనటువంటి తరుణంలో మన వాసవి క్లబ్ వారు అందరూ కలిసి కూడా ఆమెకు సన్మానం చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే వైశ్య కులంలో పుట్టినటువంటి వారికి జాబులు రావడమే తక్కువ, అలాంటిది గవర్నమెంట్ జాబ్ విచ్చేసి కూడా ఆమె ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నికైందంటే ఆ ఈరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉన్నాయి, వాసవి కరుణా కటాక్షాలు ఉన్నాయి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆమె ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కూడా అందరి అభినందనలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాసవి మాతను కోరుతున్నాను. మరియు ఈ వాసవి క్లబ్, వనితా క్లబ్ వారు కూడా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ముందుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళని దీవిస్తూ అయ్యప్ప స్వామిని మరియు వాసవి మాతను వేడుకుంటున్నాను.
ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా నా సేవలను గుర్తించి నాకు నిన్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగింది. జీవితంలో నేను ఐతనాగయ్య గారి మనవరాలైనందుకు ఎంత గర్విస్తున్నానో నిన్న అవార్డు పొందినందుకు అంతకన్నా ఎక్కువ గర్విస్తున్నా. అంతేకాకుండా మా తండ్రి ఐత సత్యనారాయణ గారు నేను ఎప్పుడు ఎక్కడ ఎట్లాంటి అవార్డు తీసుకున్నా నాకన్నా ఎక్కువ సంతోషం మా తల్లిదండ్రుల తల్లిదండ్రుల కళ్ళల్లోనే నేను చూస్తాను. ఎందుకంటే నాకు ఈ అవార్డు రావడానికి, నేను ఈ విధంగా టీచర్ జాబ్ రావడానికి నా కారణం నా తల్లిదండ్రులు, నన్ను చేసుకున్న నా భర్త. ఎందుకంటే చిన్నతనంలో పెళ్లి చేసుకున్నాను, కాలేజీ కూడా కంప్లీట్ కాకముందుకే పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని డిగ్రీ కాలేజ్లో ఉన్నప్పుడే నేను ఒక పాపకి జన్మనిచ్చిన. ఆ చిన్న పాపతో కూడా నేను చాలా కష్టాలు కష్టాలు పడలేదు. ఎందుకంటే మా తల్లిదండ్రులు నాకు మాత్రమే తల్లిదండ్రులు కాలేదు, నా పిల్లలకు కూడా తల్లిదండ్రులు వాళ్ళే అయి నా పిల్లల్ని పెంచడం వల్ల వాళ్ళు నా పిల్లల్ని చూసుకున్నారు, నా భర్త నన్ను చూసుకున్నాడు. అందుకే నేను ఈ విధంగా ఒక ఉత్తమ ఉపాధ్యాయురాలనై మన వైశ్య కుటుంబ మన వైశ్య జాతికి ఒక మంచి పేరు తీసుకువచ్చానని నేను అనుకుంటున్నాను. ఇక ముందు కూడా నా చివరి రిటైర్మెంట్ డే వరకు కూడా నా శక్తి వంచన లేకుండా నేను నేను ఎక్కడ పని చేసినా ఆ పేద పిల్లలు, నేను ఎందుకంటే గవర్నమెంట్ ఉపాధ్యాయురాలను కాబట్టి నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా పేద పిల్లలే. ఖచ్చితంగా ఆ నిరుపేద పిల్లల భవిష్యత్తుకై అహర్నిశలు నేను పోరాడతా. ఎందుకంటే నేను నమ్ముతున్నది ఏంటంటే నేను తినే ప్రతి మెతుకు కూడా నేను ఆ పేద పిల్లలు నాకు పెట్టిందే కాబట్టి ఖచ్చితంగా నేను తినే ప్రతి మెతుకుకి న్యాయం చేసి మా తల్లిదండ్రుల పేరు, మా తాతగారి పేరు, మా వారి పేరు నిలబెడతా. జై మా వాసవి.